Hi, welcome to SubhanGkworld. ఈరోజు మనము టాపిక్ వచ్చేసి పట్టణము, భవనం, వాటి యొక్క రూపశిల్పులు లేదా డిజైనర్ లేదా ఆర్కిటెక్చర్ మీద మన కంపల్సరీ ఏదో ఒక రూపంలో ఒక క్వశ్చన్ అనేది అడుగుతున్నాడు అమ్మా. ఓకే, జాగ్రత్తగా మనం చదువుకుంటే ప్రతిదీ మనం సాల్వ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఓకే, ఫస్ట్ కనుక చూస్తే రాష్ట్రపతి భవన్. ఏంటంటే రాష్ట్రపతి భవన్ ఎక్కడుంది మనకు? ఆ, ఢిల్లీలో ఉంది. ఇక్కడ లూ ఎడ్వర్డ్ లూటియన్ దీని యొక్క ఏదమ్మా రాష్ట్రపతి భవన్ యొక్క రూపశిల్పి ఎవరంటే ఎడ్వర్డ్ లూటియన్. చాలా సార్లు అడిగాడు రాష్ట్రపతి భవన్. ఓకే, అలాగే parliament Bhavan Herbert Baker. Parliament Bhavan, parliament అంటే ఏంటి ఏమ్మా? లోక్సభ ప్లస్ రాజ్యసభ ప్లస్ ఎవరు? రాష్ట్రపతి. ఈ మూడు కలిపితేనే ఏంటి? పార్లమెంటు. లోక్సభలో ప్రధానమంత్రి ఉంటాడు, రాజ్యసభలో ఉప <coughs> ఎవరు ఉపరాష్ట్రపతి ఉంటాడు, ఇంకా రాష్ట్రపతి. వీళ్ళు ముగ్గురు చేసిందే చట్టం. Okay, so parliament Bhavan Herbert Baker, రూపశిల్పి వచ్చేసి హెర్బర్ట్ బేకర్. అలాగే తాజ్ మహల్ ఉస్తాద్ ఈషా. తాజ్ మహల్ ఎక్కడ ఉంది మనకు? ఆగ్రాలో ఉంది మా. తాజ్ మహల్ ఎక్కడ ఉంది? ఆగ్రా. ఏ నది పక్కన ఉంది అంటే యమునా నది పక్కన ఉంది. యమునా నది. ఉపనదులలో అతిపెద్ద ఉపనది ఏదంటే biggest tributary river Yamuna river. చాలా సార్లు అడిగారు క్వశ్చన్ అమ్మా. ఓకే, సో యమునా నది ఆగ్రా, యూపీ. ఓకే, తాజ్ మహల్ అయితే ఎవరు నిర్మించారు దీన్ని? షాజహాన్ చక్రవర్తి నిర్మించాడు. షాజహాన్. ఈ నిర్మించడానికి పట్టిన కాలం పదహారు వందల ముప్పై ఒకటిలో స్టార్ట్ చేస్తే పదహారు వందల యాభై మూడు ఈక్వల్ టు ఇరవై రెండు సంవత్సరాలు పట్టిందమ్మా. రెండు మూడు సార్లు అడిగాడు క్వశ్చన్ ఇది. సో తాజ్ మహల్ నిర్మాణానికి పట్టిన కాలం ఇరవై రెండు సంవత్సరాలు. ఇరవై రెండుతో ఏమన్నా ఉన్నాయా అనేది చూసుకోండి. భారత రాజ్యాంగ భాషలు ఇరవై రెండు, తలలో ఎముకలు ఇరవై రెండు, అంటే ఇరవై ఒకటి ప్లస్ ఒకటి ఇరవై ఒకటి ఏంటి? ఒకటి కదలని ఎముక, ఇరవై ఒకటి కదలని ఎముకలు తలలో తలలో ఎముకలు ఇరవై రెండు. ఈ విధంగా ఇరవై రెండు ఇరవై రెండు అనేది చూసుకుంటూ వెళ్తే మనకు జాగ్రత్తలు చూస్తే ఏదైనా సరే మనకు సబ్జెక్ట్తో సంబంధం లేకుండా మనం పరిధి దాటి వెళ్ళొచ్చు. ఓకే, లేవి తాజ్ మహల్ ఉస్తాద్ ఈషా. ఇక జామా మసీద్, ప్రపంచంలో అతిపెద్ద మసీద్ అంటే జామా మసీదు. సో జామా మసీదు రూపశిల్పి వచ్చేసి ఉస్తాద్ ఖలీల్. జామా మసీద్ నిర్మించింది ఎవరు? షాజహాన్, షాజహాన్ చక్రవర్తి. ఓకే, సో జామా మసీద్ ప్రపంచంలో అతిపెద్ద మసీద్ అంటే ఇండియాలో కూడా అతిపెద్ద మసీదే. ఓకే, ఇక కలకత్తా నగరం, సారీ, జామా మసీద్ ప్రపంచంలో అతిపెద్ద మసీదు, ఇండియాలో పెద్ద మసీదు. అలాగే సౌత్ ఇండియాలో అతిపెద్ద మసీదు అంటే మక్కా మసీదు. ఆ మక్కా మసీదు నిర్మించింది ఎవరంటే ఔరంగజేబు. ఓకే, సో ఇది నెక్స్ట్ కలకత్తా నగరం. కలక- కలకత్తా నగర నిర్మాత ఎవరంటే జాబ్ చార్నాక్. చాలా సార్లు అడిగాడు క్వశ్చన్. కలకత్తా నగర నిర్మాత జాబ్ చార్నాక్. ఓకే, కలకత్తాను బ్లాక్ సిటీ అంటాం, ఎందుకంటే బొగ్గు గనులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి, రాణిగంజ్ అనే బొగ్గులు గనులు ఉన్నాయి కాబట్టి దాన్ని జాబ్ చార్నాక్, సారీ, ఏమంటాం? బ్లాక్ సిటీ అంటాం. అలాగే సిటీ ఆఫ్ the buildings అంటారు, సిటీ ఆఫ్ the buildings. ఇక చండీగఢ్, దేశంలో అతి సుందరమైన నగరం ఏదంటే చండీగఢ్. దీని యొక్క రూపశిల్పి లీ కార్బూసియర్. లీ కార్బూసియర్ చాలా సరే. దేశంలో సుందరమైన నగరం, బ్యూటీ సిటీ ఇన్ ఇండియా ఏదంటే మనకు చండీగఢ్ వస్తుంది, చండీగఢ్. ఓకే, సో ఇది చూసుకోండి ఒకసారి. అలాగే భాక్రా నంగల్ డ్యామ్, హెచ్ స్లోకమ్, హెచ్ స్లోకమ్. భాక్రా నంగల్ డ్యామ్ మనకు పంజాబ్ లో ఉందిమ్మా. ఓకే, పంజాబ్ లో ఉంది. భాగీరథి నది మీద నిర్మించారు భాక్రా నంగల్ dam. Okay, so next White House, Le Corbusier, Le Corbusier. Okay, White House. అలాగే ఈఫిల్ టవర్ ఫ్రాన్స్ లో ఉంది కదా ఈఫిల్ టవర్. ఈ ఈఫిల్ టవర్ వచ్చేసి Alexander Gustavo Eiffel, Alexander Gustavo Eiffel. Okay, next Hyderabad Mir Momin Astravedi, Mir Momin Astravedi. Okay, so Hyderabad నగర నిర్మాత అంటే మనము కుతుబ్షా అనుకున్నాం. ఓకే, సో ఇక్కడ హైదరాబాద్ అంటే ఏంటి? మనకు చార్మినార్ ఎప్పుడు నిర్మించారో అప్పుడు నుండి మనకు హైదరాబాద్ అనేది మనకు జనరల్ గా అడిగే క్వశ్చన్ కాంపిటేటివ్ ఎగ్జామ్ లో. హైదరాబాద్ పాత పేరు ఏంటంటే భాగ్యనగరం, కొత్త పేరు అంటే సైబరాబాద్ అనేది గుర్తు పెట్టుకోండి. ఓకే, సో హైదరాబాద్ అంటే అంటాం సింహం లాంటి నగరం అని ఆల్రెడీ నేను చెప్పాను. ఓకే, హైదరాబాదు రూపశిల్పి మీర్ మోమిన్ అస్త్రవేది, మీర్ మోమిన్ అస్త్రవేది. ఓకే, ఇలా మనకు పట్టణాలు కానీ, భవనాలు కానీ, ప్రాంతాలు కానీ, మనకు సిటీలు కానీ ఏదో రకంగా మనకు ఇటువంటి క్వశ్చన్స్ ఫేస్ అవుతూ ఉంటాయి కాబట్టి మనం ఇది కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటే ఒక మార్క్ అనేది ఈజీగా మనము తీసుకోవచ్చు. ఓకే, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ లో మనము పరిధి దాటి లింకు పెట్టుకుంటూ వెళ్ళాలి. ఆ లింకు పెట్టుకుని పెట్టుకుంటూ వెళ్తే మనం ఎక్కువ క్వశ్చన్స్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. ఓకే, ఇది అందుకే ఎక్కువ క్వశ్చన్స్ ఫేస్ చేయాలంటే ఏం చేయాలి? మనము ప్రీవియస్ పేపర్లు కొంచెం బాగా చదవాలి. ఆ ప్రీవియస్ పేపర్లు చదవడం వల్లనే మనకు సరైన నాలెడ్జ్ అనేది వస్తుంది. ఓకే, మనం దాని తర్వాత ఏం చేయాలా? మోడల్ చేయాలా. మోడల్ పేపర్ చాలా మంది చేయరు. ఆ మోడల్స్ చేయడం వల్లే మనం ఇవన్నీ ఈజీగా క్లియర్ చేసుకుంటూ వెళ్తాము. Okay, thank you.